హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ సమ్మర్ స్పెషల్ కర్బూజా జ్యూస్ చూపిస్తున్నానండి. ముందుగా నేను ఇక్కడ బాగా పండిపోయిన కర్బూజాను తీసుకున్నాను. బాగా పండితేనే మనకు జ్యూస్ కూడా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ముందుగా నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసిన కర్బూజా ముక్కల్ని వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నేను ఒక వన్ స్పూన్ బూస్ట్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మనం బెల్లం కానీ లేకుంటే చక్కెర కానీ వేసుకోవచ్చు. అవి రెండు ఇష్టం లేకుంటే హనీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ హనీ యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఐస్ క్యూబ్స్ వేసుకొని కొన్ని పాలు యాడ్ చేసుకొని మిక్సీ బాగా పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాస్లో ఈ జ్యూస్ని తీసుకున్న అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా చాలా చల్లగా మనకు సమ్మర్ జ్యూస్ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే షేర్, సబ్స్క్రైబ్. Thank you.